Hello అండి. జాతీయ విద్యా విధానం 1968 తర్వాత వచ్చిన మరో కమిటీ ఈశ్వరీబాయి పటేల్ కమిటీ. సో ఈశ్వరీబాయి పటేల్ కమిటీ అనేది 1977లో రావడం జరిగింది. ఆనాటి జనతా ప్రభుత్వం ఈ కమిటీని నియమించడం జరిగింది. ఈశ్వరీబాయి కమిటీ ఎందుకు వచ్చిందంటే కొఠారి కమిషన్ 1964లో రావడం జరిగింది. సో ఆయన ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి పాఠ్య ప్రణాళికను పునఃసమీక్షించాలి అని పేర్కొన్నాడు. పాఠ్య ప్రణాళికను పునఃసమీక్షించడం కోసం ఈశ్వరీబాయి పటేల్ కమిటీని జనతా ప్రభుత్వం అనేది నియమించడం జరిగింది. గుజరాత్ విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్గా పనిచేస్తున్న డాక్టర్ ఈశ్వరీబాయి పటేల్ అధ్యక్షతన ప్రాథమిక స్థాయిలో పాఠ్యపుస్తకాల సమీక్ష కోసం 1977లో రావడం జరిగింది. 1977లో ఈ కమిటీని నియమిస్తే 1978లో తన నివేదికను సమర్పించడం జరిగింది. ఆ నివేదికలో అంశాలు చూద్దాం. బడి మానివేసిన వారిని అందరినీ బడిలోకి చేర్పించడం కోసం బహుళ ప్రవేశ విధానాన్ని అమలు చేయాలి అని పేర్కొంది. సో ఇక్కడ బహుళ ప్రవేశ విధానాన్ని అమలు చేయాలి అని పేర్కొన్న కమిటీ ఏంటి అని అడుగుతారు. సో ఈశ్వరీబాయి పటేల్ కమిటీ అనేది గుర్తుంచుకోవాలి. నెక్స్ట్, విద్య నియత అనియత రూపంలో కొనసాగాలి, రెగ్యులర్గా ఉండాలి అండ్ అలాగే అనియత రూపంలో అన్నారు. సో ఈ దూర విద్యనే సార్వత్రిక విద్య అండ్ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ అని కూడా అంటారు. అండ్ నెక్స్ట్, ప్రాంతీయ అవసరాలు గుర్తించి అదనపు ఉపాధ్యాయుల్ని నియమించాలి. ఉన్న ప్రాంతాలలో వారి అవసరాలకు తగ్గట్టుగా అదనంగా ఉపాధ్యాయులు అవసరమైతే నియమించాలి అని పేర్కొంది. అండ్ తరగతి గది ఒక్కటే అభ్యసనానికి నాంది కాకూడదు. సో ఇది ఇంపార్టెంట్. తరగతి గది ఒక్కటే అభ్యసనానికి నాంది కాకూడదు అని పేర్కొన్న కమిటీ ఈశ్వరీబాయి పటేల్ కమిటీ. సో మరి ఎలాగ జరగాలి అంటే విద్య అనేది నిరంతరంగా తరగతి గది బయట లోపల జరగాలి అని సూచించింది. అండ్ విద్యార్థి వ్యక్తిగత అవసరాలు తీర్చే విధంగా పాఠ్య ప్రణాళికను రూపొందించాలి. ఇది కూడా ఇంపార్టెంట్. విద్యార్థి వ్యక్తిగత అవసరాలు తీర్చే విధంగా పాఠ్య ప్రణాళిక అనేది ఉండాలి అని పేర్కొంది. నెక్స్ట్, పాఠ్య ప్రణాళికను నిర్మాణంలో స్థానిక అవసరాలను గుర్తించి పాఠ్య ప్రణాళిక తయారు చేయాలి అని పేర్కొంది. స్థానిక అవసరాలకు తగ్గట్టుగా పాఠ్య ప్రణాళికను తయారు చేయాలి అని పేర్కొంది. గాంధీ ప్రతిపాదించిన అండ్ అలాగే కొఠారి సహితం ఆమోదించిన పని విద్యకు ప్రాముఖ్యతను ఇవ్వాలి అని ఈశ్వరీబాయి పటేల్ కమిటీ కూడా సూచించడం జరిగింది. సో ఈ ముగ్గురు కూడా పని విద్యకు ప్రాధాన్యతను ఇచ్చారు. అండ్ అలాగే SUPW social useful product work అనేది ప్రవేశం పెట్టాలి, అంటే పని విద్యను ప్రవేశపెట్టాలి అని పేర్కొంది. అండ్ ఉపాధ్యాయులకు మార్గదర్శక గ్రంథాలను అండ్ బోధనోపకరణాలను కూడా అందించాలి అని పేర్కొంది. పిల్లల్లో స్వీయ అధ్యయన అలవాట్లను పెంపొందించాలి. పిల్లల్లో స్వీయ అధ్యయన అలవాట్లను పెంపొందించాలి. అండ్ అలాగే ఈశ్వరీబాయి పటేల్ కూడా ఒక విద్యా స్వరూపాన్ని పేర్కొంది. పాఠశాల విద్య అనేది 10 సంవత్సరాల విద్యలో 3 స్థాయిలలో పాఠశాల విద్య అనేది పేర్కొంది. ప్రైమరీ అంటే 1 నుంచి 4, 5 తరగతుల వరకు ప్రైమరీ స్థాయి అని, అండ్ అప్పర్ ప్రైమరీ అంటే 5, 6 తరగతులు లేకపోతే 7, 8 తరగతుల వరకు అప్పర్ ప్రైమరీ స్థాయి అని, అండ్ అలాగే హై స్కూల్ అంటే 8, 9 లేకపోతే 10 తరగతుల వరకు హై స్కూల్ను ఈ విధంగా విద్యా స్వరూపం అనేది పేర్కొనడం జరిగింది. అండ్ అలాగే ప్రైమరీ స్థాయిలో హోంవర్క్ అనేది ఇవ్వకూడదు అని పేర్కొంది. హోంవర్క్ అనేది ఇవ్వకూడదు. అండ్ అలాగే ప్రైమరీ స్థాయిలో 2.5 నుంచి 3.5 గంటలకు ప్రాథమిక స్థాయి విద్య అనేది మించకూడదు అని పేర్కొంది. అండ్ అలాగే ప్రాథమిక స్థాయిలో టైం టేబుల్, దృఢమైన టైం టేబుల్ అవసరం లేదు. సో ఇక్కడ దృఢమైన టైం టేబుల్ అనేది అవసరం లేదు, కానీ పాఠ్య పుస్తకాలు తగ్గట్టుగా టైం టేబుల్ అనేది ఉండాలి అని పేర్కొంది. అండ్ అలాగే 1 to 5th వరకు 20% టైం టేబుల్ను ఉంచాలి అని పేర్కొంది, 20%. అండ్ సాంఘిక శాస్త్రం పిల్లలకు భారంగా ఉంది, అందుకని వ్యాపార వాణిజ్య శాస్త్రాలు తొలగించి అండ్ అలాగే మనోవిజ్ఞాన శాస్త్రానికి కూడా తొలగించి ఎకనామిక్స్ అర్థశాస్త్రానికి చోటు కల్పించాలని పేర్కొంది. సో ఇక్కడ మెయిన్గా గుర్తుంచుకోవాల్సింది సోషల్లో వ్యాపార వాణిజ్య శాస్త్రాలు, మనోవైజ్ఞానిక శాస్త్రాలను తొలగించి అర్థశాస్త్రానికి చోటు కల్పించాలని పేర్కొంది. ఎన్సీఈఆర్టీ వారు పాఠ్యపుస్తకాల రూపకల్పనలో బోధనా పరికరాలు లేని పాఠ్యపుస్తకాలను రూపొందించకూడదు. అంటే ఎన్సీఈఆర్టీ వాళ్ళు పాఠ్యపుస్తకాలు రూపొందించేటప్పుడు బోధనోపకరణాలు ఉండేలాగా రూపొందించాలి అని పేర్కొంది. మ్యాథ్స్ అండ్ సైన్స్లో ప్రయోగానికి ఆధారంగా చేసుకొని పాఠ్యపుస్తకాలు తయారు చేయాలి. ఓకే, మ్యాథ్స్ సైన్స్కి ప్రయోగపూర్వకంగా పాఠ్యపుస్తకాలు అనేవి తయారు చేయాలి. అలాగే బోధనోపకరణాలు లేని సందర్భంగా ప్రత్యామ్నాయ కోర్సులు అందుబాటులోకి తేవాలి. ఒకవేళ బోధనోపకరణాలు లేకపోతే ఆ స్థానంలో కోర్సులు అనేవి అందుబాటులోకి తేవాలి అని పేర్కొంది. సో ప్రైమరీ స్థాయిలో కృత్య పద్ధతి, క్రియ పద్ధతిని తీసుకువచ్చింది. సో ఇక్కడ కృత్య పద్ధతిని తీసుకుని వచ్చిందేమో సెకండరీ విద్యా కమిషన్ అనేది గుర్తుంచుకోవాలి. అండ్ క్రియ పద్ధతిని తీసుకొని వచ్చింది ఎవరు అంటే ఈశ్వరీబాయి పటేల్ కమిటీ అనేది గుర్తుంచుకోవాలి. ఓకే, సో ఇందులో ఉన్న మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే SUPW 6 గంటలు వారానికి ఉండాలి. Okay, social useful product work అనేది 6 గంటలు వారానికి ఉండాలి. అండ్ అలాగే సోషల్లో ఎకనామిక్స్ని తీసుకుని వచ్చిన కమిటీ ఏది అంటే ఈశ్వరీబాయి పటేల్ కమిటీ.
అండ్ బహుళ ప్రవేశ విధానాన్ని ప్రవేశపెట్టింది. అండ్ అలాగే పిల్లల్లో స్వీయ అభ్యసనాన్ని నాంది పలికింది. అండ్ అలాగే బోధనా పరికరాలు లేకుండా ఎన్సీఈఆర్టీ రూపకల్పన చేయొద్దని పేర్కొంది. అండ్ అలాగే విద్య అనేది నియత అనియత రూపంలో ఉండాలి అని పేర్కొంది. అండ్ అలాగే స్థానిక అవసరాలకు తగ్గట్టుగా ఉపాధ్యాయులను నియమించాలి అని కూడా పేర్కొంది. ఓకే, సో ఇవన్నీ కూడా మెయిన్ ఇంపార్టెంట్ అండి. అండ్ అలాగే విద్యార్థి వ్యక్తిగత అవసరాలకు తగ్గట్టుగా విద్యా ప్రణాళిక అనేది సూచించాలి అని పేర్కొన్నది కూడా ఈ కమిటీని. అండ్ నెక్స్ట్ 6 నుండి 10 తరగతులకు 32 గంటల వ్యవధిలో 6 గంటల సమయం అనేది పని విద్యకు చోటు ఇవ్వాలి అని పేర్కొన్న కమిటీ ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ అనేది గుర్తుంచుకోవాలి. సో మెయిన్గా ఈ కమిటీ అనేది 1977లో పాఠ్య పుస్తకాల సమీక్ష కోసం నియమించిన కమిటీ అనేది గుర్తుంచుకోవాలి. ఓకేనా? ఇవండి ఇందులో ఉన్న ముఖ్యమైన అంశాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.